హలో అండి, ఈరోజు నేనైతే పైనాపిల్ కేసరి ఎలా వచ్చిందో చెప్తాను. హిట్టా ఫట్టా అనేది లాస్ట్లో తెలుస్తుందండి. దీనికోసం నెయ్యి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. ఈ నేతిలో కొంచెం జీడిపప్పు బాగా వేపుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇందులోనే ఒక పైనాపిల్ ముక్కలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటిని కూడా ఒక 5 మినిట్స్ వేపుకోవాలి. ఇది వేపుకున్న తర్వాత దాన్ని కూడా ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. ఇంకా సేమ్ మూకుడులోనే మనం ఒక హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలండి, బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వ బాగా ఒక 15 మినిట్స్ వరకు వేపుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. 15 మినిట్స్ తర్వాత ఇక్కడ రవ్వ చూసారా, కలర్ చేంజ్ అయింది. ఈ చేంజ్ అయినప్పుడే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్, hot water పోసుకోవాలి. వాటర్ అయితే కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉండడానికి. ఇలా 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసిన తర్వాత ఇలా ఉన్నప్పుడే కొంచెం యాలకుల పొడి, ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలండి. నా దగ్గర ఏ ఫుడ్ కలర్ లేదు, నేను పసుపు వేస్తాను కొంచెం కలర్ చేంజింగ్ కోసం. ఒక 2 సెకండ్స్ కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా వేపాం కదా, నేతిలో వేపాం కదా పైనాపిల్ ముక్కలు, అవి కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ కలుపుకోవాలండి. మొత్తం పూర్తిగా మొత్తం కలిసేలా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది ఎలా వచ్చిందంటే రవ్వ కేసరి రవ్వ కేసరిలా తినడమే బెస్ట్ అండి. పైనాపిల్ని విడిగా తినడమే బెస్ట్. అంతగా ఏమీ బాగోలేదు, ట్రై చేశానని సాటిస్ఫాక్షన్ అంతే.
ఏదో కొత్తగా
ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.